నిమ్మకాయ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. అలాగే మా Paadu vantalu channel videos చూస్తున్నందుకు ధన్యవాదాలు. బర్గర్ కాస్ట్ అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంటుంది ఎలాగైనా బయట స్టార్టింగ్ ప్రైస్. మరి ఇదే హండ్రెడ్ రూపీస్ తోటి ఎన్ని బర్గర్స్ చేయగలమో చూద్దాం పదండి. అసలే వంద రూపాయలతోటి ఎన్ని బర్గర్స్ చేయగలమో పక్కన పెడితే అసలు మనం బర్గర్ చేయగలమో లేదో కూడా డౌటే. అందుకే వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. థర్టీ రూపీస్ కి కొన్ని బన్స్ అయితే కొన్నాను, ఇంకా సెవెంటీ రూపీస్ అయితే మిగిలాయి. ఇంకా సెవెంటీ రూపీస్ పట్టుకొని చికెన్ షాప్ కి వచ్చి చికెన్ అయితే తీసుకున్నాము.
నా దగ్గర ఉన్న వంద రూపాయలతో చికెన్ బండ్లు అయితే తెచ్చేసాను.
బర్గర్ కి కావాల్సిన మెయిన్ ఐటమ్స్ కూడా ఇవే. ఎలాగో ఈ టమాటీ, ఉల్లిపాయ, నూనె మన ఇంట్లో ఉంటాయి కాబట్టి పర్వాలేదు.
వీడియో మొదలు పెట్టేద్దాం రండి.
ఫస్ట్ చికెన్ ని బాగా కడుక్కొని దానికి ఉన్న బోన్స్ అయితే సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ని మిక్సర్లో వేసి సరిపడా కారం, సాల్ట్ వేయాలి. ఇప్పుడు దీన్ని పట్టుకుంటే చేతులకు అంటుకుంటుంది.
అది చేతులకి అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ రాసుకోవాలి మన చేతులకి.
తర్వాత ఈ చికెన్ ఇలా చేసుకోవాలి. కొంచెం పలచగా చేసుకున్నా పర్వాలేదు, ఇంకా బాగా వస్తాయి.
బర్గర్కి మధ్యలో వేసుకుంటారు కదా, అవే ఇవన్నమాట. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం పదండి.
అవి బాగా ఉడకాలంటే ఒక ప్లేట్ తీసుకెళ్లి దానిపైన పెట్టేయండి. ఆ చికెన్ ఉడికేలోపు ఈ టమాటీ, ఉల్లిపాయ అయితే కట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలను అయితే చాలా సన్నంగా కట్ చేయాలి. అలాగే మధ్యలో ఉడికినాయో లేదో కూడా కొంచెం చెక్ చేసుకోవాలి. ఇంకే టమాటాలను కూడా చాలా సన్నంగా కట్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ తినడానికి బాగోదు. ఇవి చూడడానికి భలే ఉన్నాయి బిస్కెట్ల లాగా. ఇంక ఇవి కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ బన్స్ అయితే కట్ చేసుకోవాలి. వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇప్పుడు చూద్దాం అసలు మనం హండ్రెడ్ రూపీస్ కి ఎన్ని బర్గర్స్ అయితే చేయగలుగుతాము అని. ఈ టొమాటో సాస్ అయితే బయట కొనుక్కోండి, లేదా ఇంట్లోనే చేసుకోవచ్చు సింపుల్ గా. ఈ సాస్ బాగా పామిన తర్వాత దానిపైన అయితే చికెన్ పీస్ పెట్టాలి. ఇప్పుడు దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో, ఆనియన్ కూడా దీనిపైన పెట్టుకోండి. ఒకటొకటిగా మన బర్గర్స్ అయితే
రెడీ అయిపోయింది. ఎందుకే హండ్రెడ్ రూపీస్కి ఎన్ని బర్గర్స్ చేయగలమో చూద్దామా.
ఇవే మనం చేసిన బర్గర్స్. ఇవి అంత సింపుల్ గా చేసుకుంటే తినడానికి కూడా అంత బాగుంటాయి. వంద రూపాయలకి ఐదు బర్గర్లు అయితే చేయగలిగాము.
ఇంకా టేస్ట్ చేద్దాం పదండి.
ఇంకా ఈ బర్గర్ ని తీసుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది.